కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. నోరు తెరిస్తే శబ్దమురా, నోరు మూస్తే నిశ్శబ్దమురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేరుకు యేసును సొంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూసే చీకటిరా. ఊయల ఊగితే జోల పాటరా, ఊయలాగితే ఏడుపు పాటరా. ఊయల ఊగితే జోల పాటరా, ఊయలాగితే ఏడుపు పాటరా. ఊపిరి ఆడితే ఊగిసలాడరా, ఊపిరి ఆగితే సమాధి తోటరా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేరుకు యేసును సొంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. బంగారు ఊయలా ఊగినా నీవు, భుజములపై నిన్ను మోయక తప్పదురా. బంగారు ఊయలా ఊగినా నీవు, భుజములపై నిన్ను మోయక తప్పదురా. పట్టు పరుపు పైన పొర్లినా నీవు, మట్టి పరుపులో నిన్ను పెట్టక తప్పదురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేరుకు యేసును సొంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూసే చీకటిరా. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూసే చీకటిరా. నోరు తెరిస్తే శబ్దమురా, నోరు మూసే నిశ్శబ్దమురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేరుకు యేసుని సొంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూసే చీకటిరా.